ఇండియాలోని ప్రతి సినీ ప్రేమికుడు ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న బాహుబలి the conclusion ఇక నెల రోజుల్లోపే థియేటర్లోకి దిగిపోతోంది. ఈ చిత్రంపై అంచనాలు ఏ స్థాయిలో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. The conclusion టిక్కెట్ల కోసం ఏ స్థాయిలో డిమాండ్ ఉంటుందో అంచనా వేయడం కూడా కష్టమే అన్నట్లుంది. విడుదలకు ఇంకా నెల రోజుల సమయం ఉండగానే టిక్కెట్లను హోల్సేల్గా అమ్మటానికి పెట్టిస్తున్నట్లు సమాచారం. డిస్ట్రిబ్యూటర్లు, ఎగ్జిబిటర్లు కలిసి షోలు షోలే గంపగుత్తగా అమ్మేస్తున్నట్లు సమాచారం. హైదరాబాద్లోని ప్రధాన మల్టీప్లెక్స్లో చాలా షోలను భారీ రేట్లకు అమ్మేస్తూ ముందే ఒప్పందాలు చేసుకుంటున్నట్లు సమాచారం. ఒక లీడింగ్ మల్టీప్లెక్స్లో ఒక షోను 10-12 లక్షల మధ్య అమ్ముతున్నారట. ఈ లెక్కను చూస్తే టికెట్ రేటు కనీసం 500 పలుకుతున్నట్లే. అయితే రిలీజ్ సమయానికి డిమాండ్ మామూలుగా ఉండదు. 1000, 2000 ఈజీగా కొనేస్తారని, అందుకే 500 రూపాయల టికెట్ అంటే కూడా ఎక్కువ మొత్తమేమి కాదని అభిప్రాయపడుతున్నారు. సింగిల్ స్క్రీన్లో కూడా టికెట్లను ఎక్కువ రేటుకు పెట్టి ఇప్పుడే గంపగుత్తగా కొనుగోలు చేస్తున్నట్లు సమాచారం. బాహుబలి the beginning Nizam హక్కులను దాదాపు 25 కోట్లు పెట్టి Dil Raju సొంతం చేసుకుంటే the conclusion rights కోసం ఏకంగా 50 కోట్లు పెట్టారు. ఈ మొత్తం రాబట్టుకోవడానికి ముందు నుంచే సన్నాహాల్లో పడ్డ డిస్ట్రిబ్యూటర్. ఇందులో భాగంగానే ఎగ్జిబిటర్లతో మాట్లాడి షోల్ షోల్నే గంపగుత్తగా భారీ మొత్తానికి అమ్మేస్తున్నట్లు సమాచారం.